హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇక మీదట ప్రతి వారం కొత్తగా లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, ఎవరైతే వివిధ దశల్లో ఇల్లు అనేది పూర్తి చేసుకుని సంబంధిత లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్లో అప్డేట్ అనేది చేస్తారో ఆ యొక్క లబ్ధిదారులకు సంబంధించి ఇక మీదట ప్రతి వారం చెల్లింపులు అనేది చేయబోతున్నారు. అంటే ప్రతి వారం పేమెంట్ అయితే విడుదల చేయబోతున్నారు. వారు ఏ దశలో ఉన్నట్లయితే ఆ విడతకు సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేస్తారు. ఇప్పటికే ఈ యొక్క విడతకు సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి వివిధ దశల్లో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది అయి ఉన్నాయని, వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, రానున్న మూడు నెలల్లో పూర్తి స్థాయిలో ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి అనేది చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే అర్హత అనేది సాధించి ఉండి ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఒకవేళ ఇప్పటికే జాబ్ కార్డు అనేది ఉన్నట్లయితే ఈ యొక్క పథకానికి లింకింగ్ అయితే చేయబోతున్నారు. ఒకవేళ జాబ్ కార్డు అనేది లేకపోయినట్లయితే వెంటనే వారికి ప్రత్యేకంగా ఈ యొక్క జాబ్ కార్డు డ్రైవ్లు అనేది కేటాయించి కొత్తగా జాబ్ కార్డులు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఎవరికైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు అనేది కలిగి ఉంటారో అటువంటి వారందరికీ తొంభై రోజుల పని దినాలు అనేది కల్పించబోతున్నట్లు, ప్రతిరోజు మూడు వందల ఏడు రూపాయల చొప్పున టోటల్ గా తొంభై రోజులకు ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే జమ చేయబోతున్నారు. ఇందులో భాగంగా స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా మరుగుదొడ్డి నిర్మాణం కనుక చేసుకున్నట్లయితే మరొక పన్నెండు వేల రూపాయలు కలుపుకుని మీకైతే అందజేస్తారు. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు అనేది మీకు జమ అనేది చేస్తారు. కాబట్టి ఈ ఐదు లక్షల రూపాయల్లో ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు అలాగే మరొక పన్నెండు వేల రూపాయలు అనేది మినహాయించుకుని మిగిలిన డబ్బులు ఎంతైతే మీకు అందజేయాలో ఆ యొక్క పేమెంట్ అనేది నాలుగు విడతల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఈ యొక్క కార్డును అయితే లింక్ చేయబోతున్నారు. కాబట్టి మీకు కార్డు కనుక ఉన్నట్లయితే వెంటనే అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. ఒకవేళ కార్డు కనుక లేకపోయినట్లయితే అధికారులకు తెలియజేసినట్లయితే వెంటనే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు అనేది లింక్ చేసినట్లయితే మీకు మరొక ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. టోటల్ గా తొంభై పని దినాలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రతి వారం పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, ప్రతి నెల మూడు లేదా నాలుగు విడతల పేమెంట్ అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. అలాగే మీకు ఇప్పటివరకు ఎన్ని విడతల పేమెంట్ అనేది పడిందో తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో సెర్చ్ దగ్గర మొబైల్ నంబర్, ఆధార్ నంబర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు ఎన్ని విడతల పేమెంట్ అనేది వేశారో, మీకు ఏ విడతలో ఈ యొక్క పేమెంట్ అనేది పెండింగ్ లో ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు.